అసలు బైబిల్ మొదలుపెట్టిందే అబ్రహాం దగ్గర నుంచి. దేవుని ప్రణాళికను మొదలుపెట్టిందే అబ్రహాం దగ్గర నుంచి. సృష్టి ఆదాం దగ్గర నుంచి, అది వేరు. దేవుని ప్రణాళికను, దేవుని మార్గాన్ని, దేవునికి ఏ విధంగా, దేవుని యందు ఏ విధంగా జీవించాల్సింది, దేవునికి ఏ విధంగా భయపడాల్సింది అన్నీ కూడా ప్రారంభించింది అబ్రహాంతోనే. దేవునికి స్తోత్రం. వీళ్ళు అబ్రహాం సంతానము అయిన ఇజ్రాయేలీలు దేవుడు అబ్రహాంకు వాగ్దానం ఇస్తారు. అబ్రహాంని, అబ్రహాం సంతానానికి కనాను దేశం ఇస్తారని వాగ్దానం ఇస్తారు. కనాను దేశం అంటే ఇప్పుడున్న ఇజ్రాయెల్ దేశమే. కనాను దేశం అంటే ఏదండి? ఇప్పుడున్న ఇజ్రాయెల్ దేశం అని పేరు ఎప్పుడు విన్నారా? విన్నారా? ఇజ్రాయెల్ దేశం అని ఎప్పుడు విన్నారా? విన్నారా? మమ్మల్ని విన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. మిమ్మల్ని చేతులు పైకెత్తమని నమ్మటానికి లేదు మిమ్మల్ని. ఉన్నారు ఉన్నారు లోట కొరుక్కుంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. విన్నారు కదా ఇజ్రాయేల్ అని, అది అబ్రహాం సంతానం. అది వాళ్ళు బాధలు అందరికీ వస్తాయి, కష్టాలు అందరికీ వస్తాయి. వారికి బాధలు వచ్చి కష్టాల్లో మునిగిపోయారు వాళ్ళు. కష్టాల్లో మునిగిపోయినప్పుడు ప్రియులారా, వారు ప్రార్థించగా దేవుడు వారిని విమోచించి బడి తీసుకొస్తారు. బాగానే ఉంది. విమోచించి బడి తీసుకొస్తారు, బాగానే ఉంది. వాళ్ళని ప్రయాణం చేయించాలి. ఎక్కడికి? దేవుడు వాగ్దానం చేసినటువంటి కనాను దేశానికి వారిని తీసుకురావాలి. వారికి దగ్గర దారి ఉంది. ఐగుప్తు దేశానికి కనాను దేశానికి దగ్గర దారి ఉంది. కానీ దగ్గర దారి గుండగా వారిని తీసుకురాలా ఆయన. దూరం దారి అయినటువంటి చుట్టూ తిప్పి కొండల్లో గుట్టల్లో ఎంతో భయంకరమైన అరణ్యములో గుండగా ప్రయాణం చేయించి తీసుకొచ్చారు పిల్లారా దేవుడు ఇశ్రాయేలీయులు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకనే దేవుడు అంటారు ఏమనంటే, ఆహారం వల్ల కాదు మనిషి జీవించేది, దేవుడిచ్చే ప్రతి మాట వలన మనిషి జీవించగలడు. హల్లెలూయా, ప్రైజ్ the lord.
మనం ఇప్పుడు తినే ఆహారం వల్ల నిత్య జీవం రాదు ప్రియులారా. శరీరం పోషించబడటానికి ఆహారం తింటాం, కానీ నిత్య జీవం రావటానికి ఈ ఆహారం పనికిరాదు ప్రియులారా. దేవుడిచ్చే వాక్యమే నిత్య జీవానికి ఆధారము. దేవుడిచ్చే వాక్యమే, ప్రభు ఇచ్చే వాక్యమే, యేసు ఇచ్చే వాక్యమే మనకు నిత్య జీవానికి తీసుకెళ్లే మార్గం ప్రియులారా. దేవునికి స్తోత్రం. నమ్ముతారా మీరు? నమ్ముతారా? నమ్మరా? ఈ లోకంలో చక్కగా ఆహారం దొరికిందిలే, ఉద్యోగం దొరికిందిలే, మరి పనులు దొరుకుతుందిలే, వ్యాపారం దొరికిందిలే, ఐదు దొరికిందిలే, తింటా తిండి ఉందిలే, చక్కగా ఉంటున్నాం, హాయిగా ఉంటున్నాం అనుకునేరు. ఎంత హాయిగా తిండి అన్నీ కూడా సౌ సౌఖ్యాలు దొరికినా దేవు దేవుని రాజ్యానికి వెళ్ళడానికి అవకాశం లేవు. ఎక్కడ అవకాశం ఉంది? దేని బట్టి అవకాశం ఉంది చెప్పండి? దేవుని వాక్యం వలన, ప్రభు వాక్యం వలన, ప్రభు వాక్యముని విని దాని ప్రకారం జీవించడం ద్వారా నిత్య జీవానికి మార్గాన్ని దేవుడు మనకు సునాయాసపరిచాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి భూలోకంలోనే మనం ప్రయాణం చేయలేక ఎంతో తిండికి గుడ్డకి అన్నిటికీ బాధపడుతున్నామే. ప్రపంచంలో అనేక మంది కరువు కాలంలో ఉండి బాధపడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి అరణ్యంలో దేవుడు ఎట్లా నడిపించారండి? అరణ్యంలో ఏమి ఉండదు. ఇక్కడ మనకంటే పొలాలు ఉంటాయి, పంటలు పండించుకుంటాం, అన్నీ పుష్కలంగా పండించుకుంటాం, మనం ఆహారం తింటాం, ఆహారాన్ని మనం తిని సౌఖ్యంగా ఉంటాం, తింటాం, ఉంటాం. కానీ అరణ్యంలో ఏ ఆహారం దొరుకుతుంది? అక్కడ పొలాలు లేవు, చేలు లేవు, ధాన్యం లేదు, ఏదీ లేదు. ఎట్లా పోషించ ఎట్లా పోషించబడ్డారండి ప్రియులారా వారు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. పోషించబడ్డారండి? పోషించబడ్డారా చెప్పండి. ఎవడు అమ్మగారులు చెప్పండి, ఎట్లా ఎట్లా పోషించబడ్డారు? దేవదూతలు తినేటువంటి మన్నా భోజనాన్ని నలభై సంవత్సరాలు కూడా వారికి ఏది తక్కువ లేకుండా దేవుడు కురిపించాడు ప్రియారా. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుడండి ప్రియులారా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంత మహా గొప్ప దేవుడు మనం దేవుడిగా కలిగి ఉన్నాం. మనం ఎంత ధన్యులు అని చెప్పండి. ఒకసారి దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord.
Hallelujah. Praise the Lord. Praise the Lord.
ఏది తక్కువ లేదు. అరణ్యంలో నలభై సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు, రెండేళ్ళు కాదు, మూడేళ్ళు కాదు, నలభై సంవత్సరాల ప్రయాణం అండి వాళ్ళది. ఆ ప్రయాణంలో ఏది తక్కువ చేయాల ఆహారానికి పుష్కలమైన ఆహారం ఇచ్చి వారిని పోషించారు దేవుడు ప్రియులారా. తర్వాత మన భూలోకంలో నీళ్లు, మనకి మంచినీళ్ళకి ఎంతో కరువు. మరి ఇక్కడ మంచినీళ్ళు అనేక చోట్ల దొరకవు. బావులు తవ్వినా అన్నీ ఉప్పు నీళ్ళే, అవునా కదండి? బావులు లేవు, ఏదీ లేదు. మరి అనేక చోట్ల నీళ్ళు లేక ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. అవునా కదా? అవునా అండి? అవునా? ఏం మాట్లాడరు మీరు? నిద్రపోతున్నారు? ఇది రాత్రి కాదు, పగలే. కళ్ళు తెరవండి, దేవునికి స్తోత్రం చెప్పండి.
Hallelujah.
Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord.
Hallelujah.
కొండల్లో గుట్టల్లో నీళ్ళు ఎట్లా దొరికినాయండి? ఎక్కడ చూసినా కొండలే, ఎక్కడ చూసినా గుట్టలే, నీళ్ళే. కొండలను బద్దలు కొట్టి, బండలను బద్దలు కొట్టి, బండలను చీల్చి సముద్రము వలె నీళ్లను పొంగింపచేసిన దేవాది దేవుడు ప్రియులారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూసారండి ఆయన శక్తి? ఆయన శక్తి మీకు తెలీదు. ఆయన శక్తి అంతా కూడా పాత నిబంధనలో విమర్శబడింది ప్రియులారా. సముద్రం అంతా నీళ్లను కొండల నుంచి రప్పించి ఇజ్రాయేలీలకు దాహం తీర్చిన దేవుడు మహాదేవుడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేవుని గురించి మీకు బాగా తెలిస్తే దేవుని విడిచిపెట్టరండి. అనేక మంది లోకంలో క్రైస్తవులు ఉన్నారు. వారు దేవునికి వచ్చి, దేవుని దగ్గరకు వచ్చి విడిచిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళెంతో బాధపడుతూ ఉంటారు పిల్లారా.
దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు మరణించే వరకు కూడా దేవుణ్ణి విడిచిపెట్టకూడదు ప్రియులారా. మనకు ఆధారమైన వాడు దేవుడే. మనకు ఆధారమైంది ఆస్తి కాదు, మనకు ఆధారమైంది చదువు కాదు అని చదవకుండా ఉండొద్దు. ఆధారం మన చదువు ఉంది, ఉద్యోగం ఉంది, పొలం ఉంది, అన్నీ ఉండి అన్నీ ఉన్నాయని అవే మాకు దేవుడు అని అనుకుంటావా చెప్పండి? ఇప్పుడు మనకు వంద ఎకరాల పొలం ఉందండి. వంద ఎకరాల పొలం ఉందనుకోండి, మీకు వంద ఎకరాల పొలం ఉంది కదా, దేవుడు ఇచ్చారు, నాకు అదే ఆధారము, ఇంకా నాకేం తక్కువ లేదు, ఇంకా నాకు దేవుడు వద్దు అనుకుంటే సరిపోద్దా? పది రోజుల కల్లా వంద ఎకరాలు పోద్ది. అప్పుడు ఏం చేస్తావు? ఇక తూర్పు తిరుగుతావు ఇక అంతే. అదే సామెతల్లో దేవుడు చెప్తారు మహాజ్ఞాని చేత, మనం ధనం ఏంటో పరిగెత్తామనుకోండి, ధనం కావాలి, ధనం కావాలి, ధనం సంపాదించి ధనం సంపాదించాలి, మనకు ఆహారంగా ఉండాలి అని ఆశ ఆశ ఎక్కువగా ఉందనుకోండి, అది మనకు అందదు. ఎన్నోసార్లు చెప్పుకున్నాం. అదే దేవుని ఏంటో పరిగెత్తామనుకోండి, నాకు ఏసై కావాలి, ప్రభు కావాలి, దేవ దేవుడు కావాలని దేవుడు అంటే పరిగెత్తామనుకోండి, ఏసై అంటే పరిగెత్తామనుకోండి, ధనం మనం వెంట పడుద్ది. ఏమండి నన్ను వాడుకోండి, నన్ను వాడుకోండి, నన్ను వాడుకోండి అంటది. అర్థమైందా? ఇక్కడ పాయింట్ అర్థం చేసుకోండి. ఎప్పుడైతే మనం దేవుని వెంట పరిగెత్తామో, ధనం ఏంటి ఏదైనా సరే ఈ లోకంలో మనకు అవసరం వచ్చిన వస్తువులన్నీ కూడా మన వెంటే పరిగెత్తాయి, మన వెంటే వస్తాయి. మనం వాడుకుంటామో వాడుకోమో మన ఇష్టం అది. అర్థమవుతుందా మనం చెప్పిన పాయింట్? ఒకసారి అర్థమైన వాళ్ళ చేతులు పైకెత్తండి. ఇవన్నీ మనం లోకంలో జీవించవలసిన మూల పాఠాలండి ప్రియులారా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి మీకు ఉన్నా లేకపోయినా, ఏది ఉన్నా లేకపోయినా దేవుని వెంట పరిగెత్తడం నేర్చుకోవాలి మనం. అప్పుడు మన వెంట మనకు అవసరం వచ్చినవన్నీ కూడా, ధనమే కావచ్చు, వస్తువులే కావచ్చు, ఏదైనా కావచ్చు, మన వెంటే వస్తాయి. అప్పుడు మనం వాడుకుంటాము, వాడుకోము, అది మన ఇష్టం. వాడుకుంటే వాడుకుంటాం, పాడేస్తే పాడేస్తాం, అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord.
hallelujah. Praise the Lord.
అట్లా నిలబ అదే దేవుని కోసం నిలబడటం అంటే, దేవుని కోసం నిలబడటం అంటే అదే. మరి ఎంతమంది నిలబడగలుగుతున్నారు? ఆ విధంగా నిలబడగలిగితే ప్రియులారా మీ జీవితాల్లో కరువు ఉండదు.
మీ జీవితాల్లో లోటు ఉండదు, మీ జీవితాల్లో తక్కువ ఉండదు, అంతా సమృద్ధికరమైన జీవితమే ఉంటుంది. అంతగా సమృద్ధి లేదనుకోండి, పోతే పోనండి, ఏసే అన్నాడుగా, మనకేంటి అది జీవిత విధానం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the lord.
Hallelujah. Praise the Lord.
మరి మనం బట్టలు ఒకరోజు వేసుకున్నది రెండో రోజు కానీ వారం రోజులు కానీ తొడుక్కుని పారేస్తూ ఉంటాం, ఇంకో కొత్తది కొనుక్కుంటూ ఉంటాం. మనకు బట్టల షాపులు ఉన్నాయిగా, ఉన్నాయండి, ఉండే బట్టల షాపులు ఉన్నాయి కాదు. బట్టలు ఎక్కడి నుంచి వస్తాయి? మీరు అందరు తొడుక్కునే, నేను తొడుక్కుని ఎక్కడి నుంచి వస్తాయి? బట్టల షాపులు కొనుక్కుంటాంగా. మరి కొండల్లో ఏ బట్టల షాపులు ఉన్నాయి? కొండల్లో ఏ బట్టల షాపులు ఉన్నాయి? వారికి బట్టలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇజ్రాయేలు కొండల్లో బట్టలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఐగుప్తు దేశం నుంచి ఏ బట్టలతో అయితే వచ్చారో అదే బట్టలు నలభై సంవత్సరములు కూడా వారి ఒంటి మీద మాయలేదండి. దేవునికి స్తోత్రం,
Hallelujah.
Hallelujah, Praise the Lord.
Hallelujah. Praise the Lord.
అదే దేవుని శక్తి, అదే మహాదేవుని శక్తి, అదే మహాదేవుడు పోషించే విధానం ప్రియులారా. దేవునికి స్తోత్రం. మనకి నిన్న వేసుకుంటే వాళ్ళు బట్టలు మాసిపోతాయి, కానీ అరణ్యంలో నలభై సంవత్సరాలు కూడా ఇజ్రాయేల్ వేసుకున్న బట్టల్ని దేవుడు మాయనీలా అంత మహా అద్భుతంగా దేవుడు వారిని నడిపించారు. Hallelujah, Praise the Lord, praise the Lord.
Hallelujah. Praise the Lord. Praise the Lord.
అందరు చెప్పులు వేసుకుంటారండి. చెప్పులు ఉన్నాయా మీకు? ఉన్నాయా? చెప్పులు లేకుండా నడుస్తారా మీరు? చెప్పండి ఒకసారి. చెప్పులు లేకుండా నడిచేవాళ్ళు చేతులు పైకెత్తండి. అందరికీ ఉన్నాయి మొత్తానికి. చెప్పులు ఉన్నవాళ్ళు చేతులు పైకెత్తండి. ఓహో, చేతులు బాగా లేచినాయే. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. చెప్పులు ఇవాళ కొన్నాం అనుకోండి, ఎంతకాలం వాడతాం? ఎంతకాలం వాడతాం చెప్పండి? ఏదో కొనుక్కున్నారు చెప్పట్లా. ఎంతకాలం వాడతాం చెప్పులు? ఒక నెల, రెండు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం వాడతాం, అంతే కదా? అంతే కదండి. ఒక సంవత్సరం వేసుకోండి, ఎంతకాలం వాడతామండి? సంవత్సరం వాడతాం.
పాత అయిపోతే చెప్పుల షాప్కి వెళ్తాం, కొత్త మళ్ళీ కొనుక్కుంటాం. బాగానే ఉంది కార్యక్రమం, బాగానే జరుగుతుంది మంది. అరణ్యంలో వారికి ఇజ్రాయేల్ చెప్పులు అన్ని వచ్చినాయి. అక్కడ చెప్పుల షాపులు లేవు, ఏమీ లేవు. చెప్పులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఐగుప్తు దేశంలో నుంచి ఏ చెప్పులు జతలైతే వేసుకుని వచ్చారో అదే చెప్పులు నలభై సంవత్సరాలు కూడా అరగనీయలేదండి దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అది దేవుని శక్తి అంటే. దేవునికి స్తోత్రం. ఎప్పుడు చూసారా దేవుని శక్తిని? బైబిల్లో చదవడమే కాదు, మనం అనుభవించాలి దేవుని శక్తిని. ఆ భక్తులకు ఆ విధంగా చేశారు, మనకి ఏ విధంగా చేశారు? Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
మరి ఇక్కడ చీకట్లో ఉండలేం. చీకట్లో ఉంటామండి. చీకట్లో ఉండేవాళ్ళు చేతులు పైకెత్తండి. చీకటే కావాలనుకునేవాళ్ళు. చీకటి కావాలా వెలుతురు కావాలా మీకు? అవును, చీకట్లు కావాలా? చీకట్లో ఏం కనపడవు. మరి ఇక్కడ చీకటి అయితే ఏ దీపమో ఏ కరెంట్ లైట్లో మరి వెలిగించుకుంటూ ఉంటాం, అవునా? అరణ్యంలో కొండల్లో గుట్టల్లో కరెంటు లేదు, ఏది లేదు, లైట్లు లేవు, దీపం గుడ్లు లేవు, ఏమీ లేవు. ఎట్లా వెలుగు? వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది? వెలుగు ఎక్కడి నుంచి వచ్చిందండి? దేవుడు ప్రియులారా అగ్ని స్తంభములో ఉండి మేఘ స్తంభములో ఉండి వారిని నలభై సంవత్సరాలు కూడా వారికి వెలుగునిచ్చి ముందు నడిపించిన దేవుడు ప్రియులారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the lord.
Hallelujah.
అర్థమైందా? ఎట్లా పోషించాడు దేవుడు? ఎట్లా పోషించాడు దేవుడు? అర్థమైందా? అరణ్యంలో నడిపించిన, ఏది లోటు లేకుండా నడిపించిన, మన్నా భోజనం తిన్నా వాళ్ళు చనిపోయారు. ఇప్పుడు కూడా మనం ఎంతో మంచి ఆహారం భుజిస్తూ ఉన్నా, ఎటువంటి సౌఖ్యాలు అనుభవిస్తూ ఉన్నా మనము చనిపోతాం. కానీ చనిపోవటం దేవునికి ఇష్టం కాదు ప్రియులారా. అందుకని ఇక్కడ ఏమన్నారంటే, ఇక్కడ చదువుదాం మీకు. హల్లెలూయా, ప్రైజ్ the lord. యోహాను సువార్త నలభై ఆరు సారీ ఆరు నలభై ఏడు యాభై వచనాల్లో, విశ్వసించువాడే నిత్య జీవ కలవాడు, జీవాహారం నేనే, మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి, ప్రతి వాడును తిని చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే.
మీ పితరులు అరణ్యములో చనిపోయేది. దీనిని తినేవాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన దిగివచ్చిన
హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆహారం ఏది? యేసయ్యే మన ఆహారం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, Praise the lord.
Hallelujah. Praise the Lord.
ఈ సంగతి కొంతమంది శిష్యులుగా అర్థం కాల. పన్నెండు మంది శిష్యులు కాక డెబ్బై మంది శిష్యులు ఆయన వెంబడించారు యేసు ప్రభు వారిని. నా రక్తం త్రాగి నా శరీరం తినేవాడు నిత్య జీవం పొందునని దేవుడు చెప్తూ ఉంటే ఆ డెబ్బై మంది ఏమనుకున్నారంటే, ఓహో ఈయన చనిపోతే ఆయన రక్తాన్ని త్రాగాలి కావాలో, ఆయన శరీరాన్ని తినాలి కావాలో అనుకుని వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. అప్పుడు పన్నెండు మంది శిష్యులు అక్కడ ఉన్నారు. అప్పుడు దేవుడు అడుగుతూ ఉన్నారు, ఏమని? మీరు కూడా వెళ్ళిపోతారా అని. మేము ఎక్కడికి పోగలం ప్రభువా? నిత్య జీవపు మాటలు కలవాడవైన నీ దగ్గర నుంచి మేము ఎక్కడికి పోగలం ప్రభువా అన్నారు బిడ్డారా. హల్లెలూయా, ప్రైజ్ the lord.
Praise the Lord.
దేవుని వాక్యం వలన, ప్రభు వాక్యం వలన, యేసయ్య వాక్యం వలన, దేవా దేవుని వాక్యం వలన ప్రియులారా, ఈ లోకంలోనే కాదు ప్రియులారా, ఈ లోకము నుంచి వెళ్ళిపోయిన తర్వాత మనం కూడా సజీవుల లెక్కలో ఉన్నాం ప్రియులారా. దేవుడు ఎక్కడ ఉంటే, ప్రభు ఎక్కడ ఉంటే, యేసయ్య ఎక్కడ ఉంటే, దేవాదేవుడు ఎక్కడ ఉంటే అక్కడే మనం ఉంటాం ప్రియులారా. దేవునికి స్తోత్రం.
Hallelujah.